డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా కోవూరు మండలంలోని హరిజనవాడ దగ్గర ఉన్న బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి poor people welfare association committee సభ్యులు అందరూ కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను ప్రతి ఒక్కరూ స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలని, అంబేద్కర్ గారి ఆశయాలతో అందరూ నడవాలని కోరారు. అనంతరం కోవూరు ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీలకు, రోగులకు బ్రెడ్లు, పండ్లు పంచిపెట్టారు.
నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ గారి చనిపోయిన దినం ఈరోజు మీకు అరటిపళ్ళు ఎందుకు ఇస్తున్నామంటే డాక్టర్ బాబాసాహెబ్ గారి చనిపోయిన దినం కాబట్టి మీ అందరికీ ఇవన్నీ ఇస్తున్నాం. ఈరోజు మీరు ఇంత ప్రశాంతంగా బెడ్ల మీద పడుకొని ఈరోజు ఆపరేషన్స్ చేసుకొని డెలివరీలు అయిపోవడానికి కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన రాజ్యాంగంలో పొందుపరిస్తే అవన్నీ అమలవుతున్నాయి కాబట్టి ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలంతా హ్యాపీగా ఉంటున్నారు. అందుకని ఎప్పుడు మీరు స్మరించుకుంటూనే ఉండాలి అంబేద్కర్ గారిని. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ యొక్క కోవూరు చర్చి రోడ్లో ఉన్నటువంటి అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహ వ్యవస్థాపకుడు లేటు జూగుంట విజయప్రసాద్ గారు ఈ యొక్క అంబేద్కర్ విగ్రహాన్ని ఇక్కడ నిర్మించడం జరిగింది. ఈరోజు ఈ అంబేద్కర్ గారి ఆశయాలను ఇదే విధంగా కొనసాగిస్తామని పూర్ పీపుల్స్ అంబేద్కర్ అసోసియేషన్ తరఫున తెలియజేస్తాం.
మహా మహా నేరతలు ఇందిరాగాంధీ, సోనియా గాంధీ, రాజీవ్ గాంధీ, విపి సింగ్ మహామంత్రి మహామంత్రులు దేశానికి సేవ చేసిన వీరులు. వీళ్ళంతా చేసుకున్న వాళ్ళు ఏమైపోయి ఈనాడు మన భారతదేశం మహానుభావులు ఉండాలంటే భారతదేశ పౌరులు, వీరులు, మన పిల్లలు, పెద్దలు అందరూ కూడా మన టీచర్లు కానీ, పిల్లలు కానీ, మాజీ సైనికులు కానీ ఈ దేశానికి సేవ చేసిన మహనీయులుగా కోరుతున్నాం. అదేవిధంగా దేశానికి పాల్పడి మన హిందుస్థాన్ కానీ, పాకిస్తాన్ కానీ, చైనా కానీ, శ్రీలంక కానీ అదేవిధంగా మన వాళ్ళకి రాకుండా మన సైనికులు అక్కడ కాపాడుతున్నారు. ఈ విధంగా మనం అందరినీ కోరుకున్నది ఏమంటే మన దేశానికి ఆర్థిక సహాయం ఉండవాలని, మన దేశం కోసం మనం పౌరులు చేసుకోవాలి, మనం పౌరులుగా ఉండాలని, మన భారతదేశానికి ముందుకు అంబేద్కర్ విధంగా ఆ విధంగా నడుచుకోవాలని కోరుకుంటూ మనమందరం దేశానికి పాల్పడి మహావీరులుగా పౌరులుగా ఉండాలని కోరుకుంటున్నాం. ఇదే విధంగా ఈనాడు మన భారతదేశంలో ఎంతోమంది మహానుభావులు పుణ్యం పూర్తి చేసుకుని ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోండి. వాళ్ళకి భౌతికాయానికి శబ్దాలు చేసుకుంటగా మనం ఇప్పుడు వాళ్ళ మాట్లాడి మాట్లా మనం ఇప్పుడు అనుభవించుతూ ఆ దేశ విషయాల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఆ విధంగా మన జవాన్లు కానీ మన వీరులు కానీ అందరి విధానంగా కోరుకుంటూ ఇదే విధంగా ఉండాలని కోరుకుంటున్నాం.